Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
మళ్ళా వేరే దగ్గర వేరే వాళ్ళు వచ్చి ఉన్నారు, వాళ్ళతో మాట్లాడాలి, అక్కడికి వెళ్ళాలి. కాబట్టి ప్రత్యేకంగా మధ్యలో ఆయనకి ఇచ్చి మాట్లాడి మనందరికీ కూడా అన్నీ చెప్పేసి ఆయన వెళ్తారు. కార్యక్రమం తర్వాత మాట్లాడుకుంటా ఉందాం. లాస్ట్లో కృష్ణారెడ్డి గారు మాట్లాడతారు.
Thank you అన్న ఫర్ the exemption. Stage మీద ఉన్న పెద్దలు, బీజేపీ పెద్దలు, జనసేన పెద్దలు, స్టేజ్ ముందున్న మీ అందరికీ, బీజేపీ కార్యకర్తలు అందరికీ నమస్కారం. ఈరోజు నాకు చేజర్లో ఒక మీటింగ్ ఉంది. ఆ మీటింగ్ ఇక్కడ ఈరోజు Ambedkar Nagar door to door campaign భయం. ఆడ మా కృష్ణారెడ్డి గారు చాలా లేట్ చేశాడు. ఇది ప్రోగ్రామ్ ట్వెల్వ్ అన్నారు, పన్నెండు పోయి ఒంటి గంట అయింది, అందుకనే పోవాల్సి వస్తుంది. మీరేం అనుకోవద్దు, ఎవరు కూడా అట్లా పోయేవాడిని కూడా కాదు. పరిస్థితులు చేజర్లు అంటే ఇక్కడ నుంచి మూడు నాలుగు గంటలకు అక్కడ ఉండాలి. బీజేపీ, జనసేన, టీడీపీ కలవడం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే టూ థౌజండ్ నేను నా విషయం చెప్పాలి, టూ థౌజండ్ ఎయిటీన్లో నేను నామినేషన్ వేసిన రోజు బీజేపీ తెలుగుదేశం బీజేపీ తెలుగుదేశం బీజేపీ నుంచి బయట వచ్చింది. మళ్ళీ ఇప్పుడు నామినేషన్ అయ్యే ముందు తెలుగుదేశం బై బీజేపీతో ఎన్డీఏ గవర్నమెంట్ జాయిన్ అయింది. సో నాకు నాకు అనిపిస్తుంది ఈ కలయికే నా గెలుపు. ఆ రోజు పోవడం, ఈరోజు మళ్ళీ నా నామినేషన్ తోటే బీజేపీ కలవడం. మనకి ఇండియా అవసరం. ఎందుకు అవసరం అంటే మీ అందరికీ తెలుసు రాష్ట్రం పరిస్థితి. రాష్ట్రంలో అప్పులు తప్పక వేరే ఏం లేదు ఈరోజు పరిస్థితుల్లో. మనకి ఈరోజు బీజేపీ ఉండడం వల్ల మనము ఖచ్చితంగా మా టీడీపీ గవర్నమెంట్ ఫామ్ చేసుకోవాలా. ఫామ్ చేసుకొని మనకి కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి వాళ్ళ సహాయంతో ఆర్థిక పరిస్థితులు మీ అందరికీ తెలుసు ఇక్కడ, వాళ్ళ సహాయంతో ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాలంటే మనకి ఈ కూటమి అనేది ఏర్పడటం మన అదృష్టం, మీ అందరి అదృష్టం కూడా.
ఈరోజు బీజేపీ జనసేన అనేది తెలుగుదేశం ఇవన్నీ ఒకటే. నేను పేరుకి బీజేపీ జనసేన అని వాడుతున్నాను కానీ మనందరం కలిసి పనిచేయాలి. మనస్పర్ధలు ఏదైనా ఉన్నా కానీ ప్రతి ఒక్కరం సర్దుకొని ముందుకు పోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా మనస్పర్ధలు లేకుండా ఉండదు, అవి ఉంటాయి కూడా. కానీ సర్దుకునే భావన మనందరికీ ఉండాలా. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది, సైనికుల్లాగా పనిచేసే బీజేపీ క్రమశిక్షణ పార్టీ, అట్లే జనసేన సైనికులే. టీడీపీ మీ అందరికీ తెలుసు టీడీపీ పరిస్థితి కూడా. సో అందరం మూడు కలవడం అంటే మనందరికీ మంచిది. మీ అందరికీ ఒకటి చెప్తున్నా, కృష్ణారెడ్డి గారిని సైకిల్ గుర్తుకేసి మీ అందరూ కావలి కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత మీ అందరిది. అట్లే నన్ను ఎంపీగా, నెల్లూరు ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించే బాధ్యత మీ అందరిది. మీరందరూ గెలిపిస్తేనే రేపు మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టగలుగుతాం. అట్లే యువతకి కూడా మీ అందరికీ తెలుసు పరిస్థితులు, ఈ ఐదు సంవత్సరాలు ఏమైందో కూడా, ఒక ఉద్యోగం లేదు. ప్రతి ఒక్కరూ మన ఆంధ్రప్రదేశ్ వదిలేసి బెంగళూరు, హైదరాబాదు లేదంటే చెన్నై అట్లా బయట వలసలాగా వెళ్ళిపోవాల్సి వచ్చింది. అదే మనం చంద్రబాబు నాయుడిని, చంద్రబాబు నాయుడు ఒక బ్రాండ్. ఆ బ్రాండ్ మన దేశంలోనే కాదు ఇతర దేశాల్లో కూడా చంద్రబాబు నాయుడు అంటే ఒక బ్రాండ్. మనం రేపు ఇండస్ట్రీస్ విపరీతంగా క్యూ కట్టి వస్తారు ఆంధ్రప్రదేశ్కి. ఇండైరెక్ట్గా చెప్పాలంటే యువతకి అదే చాలు. ఎందుకంటే ఉద్యోగాలు ఉద్యోగాలు వస్తుంటది. మన చంద్రబాబు నాయుడు గారు రీసెంట్గా చెప్పినట్టు ప్రతి సంవత్సరం నాలుగు లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తానని చెప్పి చెప్పినాడు. ఇదే మనకి ఎన్డీఏ సపోర్ట్ తోటే మనం మన ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియల్ డెవలప్మెంట్కి వాళ్ళ సహాయం కూడా ఉంటుంది. బయట నుంచి ఇన్వెస్టర్స్ వస్తారు, అంటే సెంటర్ నుంచి వాళ్ళ సహాయం ఉంటుంది. సో ఇవన్నీ మీరు గుర్తుపెట్టుకొని నేను చెప్పేది ఒకటే, మీరందరూ కష్టపడి ప్రతి ఒక్కరూ కష్టపడితేనే మనము రేపు గవర్నమెంట్ ఫామ్ చేయగలుగుతాం, అందరం బాగుంటాం. సో మీ అందరికీ నేను కోరుకునేది ఒకటే, కష్టపడి సైకిల్ గుర్తుకి గెలిపించే బాధ్యత మీ అందరిది. మీ అందరంటే తెలుగుదేశం ఈ కూటమి అందరూ కలిసికట్టు కష్టపడాలా. ఈ ఎలక్షన్ గెలవాలంటే చిన్న పని కాదు. మనందరం కానీ కలవకుండా ఎవరిదో వాళ్ళు పడితే మనకు చాలా ఇబ్బంది పడతాం.
సో మళ్ళీ ప్రతి ఒక్కరిని నేను కోరుకునేది, కష్టపడి ఈ ఎలక్షన్ని ముందుకు తీసుకోవాలా అంటే చంద్రబాబు నాయుడిని మనం ముఖ్యమంత్రి చేసుకోవాలా. నరేంద్ర మోడీజీ అనేది హండ్రెడ్ పర్సెంట్ అది గ్యారంటీ, దాంట్లో డౌటే పనిలే ఎవరికి. ఎందుకంటే అతను ఎక్కడో ఉన్నాడు ఈరోజు. మళ్ళీ మీ మనం మన దేశం అటువంటి ప్రైమ్ మినిస్టర్ని చూడబోరు. అటువంటి వ్యక్తి అని అతను ఇంకా మనకి దొరకడు కూడా ఫ్యూచర్లో. ఎందుకంటే ఆ క్రమశిక్షణ అది. నేను ఒకరోజు ఆయన్ని కలవని పోయాను. కలిసే ఫస్ట్ నన్ను చూడగానే నా పొట్ట తట్టాడు. ఏ క్యా హై పేట్, ఏ పేట్ కమ్ కరో పహలే అంటే ఈ పొట్ట తగ్గించుకో ముందు అంటే అతను హెల్త్ కాన్షియస్, హెల్త్ మీద బాగా ఇంపార్టెన్స్. అతను చాలా గొప్ప వ్యక్తి. ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రోజు ముక్కాలు గంట యోగా చేయమన్నాడు. మీ అందరికీ చెప్తున్నా, ఈరోజు ఒక ముక్కాలు గంట ప్రతిరోజు ఎక్కడికి పోయినా అతను ప్రతిరోజు ముక్కాలు గంట ఏ ఫ్లైట్లో ఎక్కినా ఇంకో దగ్గర పోయినా చేస్తాను నేను. అది చాలా ముఖ్యం. ప్రతి ఒక్కరు మీరు కూడా మీరు నలభై ఐదు నిమిషాలు ఎంత పనున్నా యోగా అనేది కంపల్సరీ గుర్తుపెట్టుకోండి అన్నట్టు చెప్పాడు. అంటే గొప్ప వ్యక్తి. మనందరం నిజంగా కూడా అటువంటి ప్రైమ్ మినిస్టర్ మనకు ఉండడం చాలా అదృష్టం. ఈ పార్టీకి అతీతంగా మాట్లాడుతున్నానే, అటువంటి వ్యక్తులు అరుదు, దొరకడం కూడా చాలా గొప్ప. సో ఎనివే సమయం కూడా నాకు తక్కువ ఉంది, నేను బయలుదేరిపోవాలా. సో మీ అందరికీ మళ్ళీ కూడా మన సైకిల్ గుర్తుకేసి కృష్ణారెడ్డి గారిని ఎమ్మెల్యేగా, నన్ను ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను.
నన్ను గెలిపించాలని, నాతో మమేకం కావాలని మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ రోజున తెలుగుదేశం బీజేపీ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్క బీజేపీ కార్యకర్తలందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, నేడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు కలిసి ఫ్రంట్గా ఏర్పడిన విషయం మీ అందరికీ కూడా తెలిసిందే.
జాతీయ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించుకునే నిమిత్తం, మన రాష్ట్రంలో జరిగే అరాచకాలను అరికట్టే నిమిత్తం ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంది. ముందుగా మనందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలు, పార్టీలు పక్కన పెడితే అందరూ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు, మనందరం కూడా మన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలి, మన బిడ్డల జీవితాలను మార్పులు తెచ్చుకోవాలి, మన జీవితాలను మార్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి బీజేపీ పరంగా మీరు, జనసేన పరంగా జనసేన వాళ్ళు, తెలుగుదేశం పరంగా తెలుగుదేశం నాయకులు అందరూ కూడా కలుసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న రాక్షసుని సంహరించడం కొరకు ముగ్గురు శివుడు శివుడు విష్ణువు బ్రహ్మలుగా ముగ్గురు కలిసి ఈ రోజున సమిష్టిగా ఏర్పడి ఒక రాక్షస సంహారం కోసం ఏర్పడిన ఫ్రంటే ఈ ఫ్రంట్. ఈ సందర్భంలో ఈ ఫ్రంట్ తరఫున కావలికి అభ్యర్థిగా తెలుగుదేశానికి కేటాయించడం, తెలుగుదేశం అభ్యర్థిగా మా జాతీయ అధ్యక్షుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకుడు లోకేష్ గారు నన్ను ప్రతిపాదించడం, నాకు వారు సర్వదా మీ అందరి సమక్షంలో వాళ్ళిద్దరు కూడా కృతజ్ఞత తెలియజేస్తూ, నేను పల్లె ప్రాంతానికి చెందినటువంటి వాడిని, వ్యవసాయానికి సంబంధించిన కుటుంబంలో పుట్టిన వాడిని. నిరంతరం కూడా మేము ఎన్ని రకాల వ్యాపారాలు చేసినా వ్యవసాయం మీద మక్కువ ఉంది. అందుకని నేను ఉదయగిరికి టికెట్ అడగడం జరిగింది. పల్లె ప్రాంతాలకు సేవ చేయాలన్న ఒక ఆలోచన నాకుంది. రైతులందరికీ కూడా నీళ్లు అందించినా, డ్రింకింగ్ వాటర్ అందించినా, మంచి కరెంట్ ఇచ్చి రోడ్లు ఏర్పాటు చేస్తే పల్లె ప్రాంతాలు ఎప్పుడు కూడా అభివృద్ధి చెందుతాయి. ముఖ్యంగా ఉదయగిరి నియోజకవర్గం అనేది ఇప్పుడు కూడా వలసలతో ఉంది. అందుకని ఉదయగిరి టికెట్ నేను అడగడం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి కావలిలో ఉన్నటువంటి ప్రతాప్ రెడ్డి చేసే అరాచకాలు, ప్రతాప్ రెడ్డి చేసే నిర్ణయాలు చాలా ప్రజలకు కంటతింపుగా ఉన్నాయి. తప్పకుండా స్థానికంగా నివాసం ఉండి నిద్రలేసి ప్రజలతో మమేకమయ్యే వ్యక్తిగా కావలిలో నువ్వు పోటీ చేయాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కోరిన మీదటే నేను కావలికి రావడం కూడా జరిగింది. ఈ రోజున ప్రజల ఆశీస్సులు, కావలి పట్టణ ప్రజలు చూసే ప్రేమ, అదేవిధంగా ఈరోజు బీజేపీ నాయకులు, జనసేన నాయకులు, జనసేన కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా చూపించేటువంటి ప్రేమతో ఈ రోజున కావలిలో తెలుగుదేశం పార్టీని గెలిపించేందుకు మీ అందరి సమిష్టి కృషి మీద మనందరం కూడా తెలుగుదేశాన్ని గెలుస్తామని కూడా ఈ సందర్భంగా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.